Hi hello friends, how are you? I hope you are all fine. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రైటర్ మేరీ జాస్మిన్ యానక. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోలో ఎప్పట్లాగే ఫస్ట్ కవిత్వం అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, చెప్తాను. చందమామ వచ్చే వేళ, చల్లగాలి వీచే వేళ, సన్నజాజి విరిసే వేళ, సంబరాలు నవ్వుల పువ్వులై పూసే వేళ, ఈ వేళ కాదులే రేపటికే వాయిదా ఆ వేళ, ఆ రేపు నీ సొంతం కాని వేళ, ఎందుకా సంబరం ఈ వేళ. ఇదైతే నేను నా ఇంటర్ సెకండ్ ఇయర్లో రాశాను. మళ్ళీ ఇప్పుడు ఇంతకాలానికి ఈ కవిత్వం నాకు కనబడింది. చూడండి ఫ్రెండ్స్, నేను మీషోలో అది సీడ్స్ ఆర్డర్ చేశానని చెప్పాను కదా, అప్పుడు వాటి జర్మినేషన్ కూడా నేను మీకు చూపించాను. అందులో ఆ మొక్కలు ఎదిగి పువ్వులు కూడా పూసాయి. అయితే ఇంతకుముందు వీడియోలోనైతే నేను మీకు బాల్సమ్ ట్రీని అయితే చూపించాను. దాని ఫ్లవర్స్ బాగా వచ్చాయి. ఇంతకుముందు షార్ట్ వీడియోలో అది పెట్టాను. ఇప్పుడైతే ఇది వచ్చేసేమో ఫ్లోక్స్ అనమాట. ఈ ఫ్లోక్స్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇందులోనే 2 టైప్స్ ఉన్నాయి. ఇందులోనే 2 రకాల పువ్వులు అయితే పూస్తున్నాయి. ఒకటి వచ్చేసేమో పింక్ కలరు, ఇంకొకటేమో పర్పుల్ కలర్ అయితే పూస్తున్నాయి. ఈ చిన్న కుండీలో లిటిల్ లిటిల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగా పూసాయో పువ్వులు అయితే. పర్పుల్ కలర్ అయితే కొంచెం తక్కువ పూసాయి. ఈ ఫ్లవర్స్లోనే చాలా టైప్స్ కలర్స్ అయితే ఉన్నాయి. వైట్ కూడా ఉంది ఇందులో. కాకపోతే మనకు వచ్చిన సీడ్స్లో మాత్రం ఇది పర్పుల్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటైతే మనకు వచ్చేసింది. ఆ రెండు అయితే పూసాయి. ఇంకోటి ఉంది కానీ ఆ చెట్టుకైతే ఒకటే ఫ్లవర్ వచ్చింది, అందుకని వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను నేను మీకు. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ చూడండి. ఒకటేమో ఇది చూడండి, ఇక్కడ ఇది పర్పుల్ అనమాట. పైన ఈ 4 ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇది పర్పుల్ కలర్ వచ్చింది. సరిగ్గా కనిపించట్లేదు కానీ బయట అయితే మంచిగా కనిపిస్తుంది. బ్యూటిఫుల్ లిటిల్ ఫ్లవర్స్ అంటే ఇవే. చిన్న చిన్నగా పూసాయి పువ్వులు అయితే. ఈ పువ్వులు అయితే పువ్వంతా కూడా ఒకే కలర్ కాకుండా ఫ్లవర్ మిడిల్లో వైట్ కలర్ ఉంది, అందుకే అంత బాగా కనిపిస్తున్నాయి పువ్వులు అయితే. కొన్ని మొక్కలైతే వర్షానికి, అప్పుడు వచ్చిన వర్షానికి అయితే కొట్టుకుపోయాయి. ఈ మొక్కలైతే తట్టుకొని వర్షాన్ని ఎదిరించి నిలిచి మొక్క ఎదిగి పూలైతే పూసాయి, పూసి వికసించాయి. మనిషి జీవితం కూడా ఇంతే కదా. జీవితంలో బాధలు, ఇబ్బందులు అన్ని ఒడిదొడుకులని భరించి నిలబడితేనే ఈ మొక్కలాగా పువ్వులు పూసి వికసిస్తారు. అయినా కొట్టుకుపోయి చచ్చిపోయిన మొక్కలది తప్పేం లేదులేండి. అంత చిన్న మొక్కలు అంత పెద్ద వర్షాన్ని తట్టుకోవడం అంటే కష్టమే కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.